బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. chandrababu అధ్యక్షతన జరిగిన ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం కీలక నిర్ణయాలు తీసుకుంది. 3.5 గంటల పాటు సాగిన ఈ కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపారు. ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద ప్రతి కుటుంబానికి 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందించేలా యూనివర్సల్ హెల్త్ పాలసీని ఆమోదం తెలిపింది. అంతేకాకుండా పీపీపీ పద్ధతుల్లో 10 మెడికల్ కాలేజీల ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. రైట్, chandrababu అధ్యక్షతన జరిగిన ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం కీలక నిర్ణయాలు కూడా తీసుకుంది. దాదాపు 3.5 గంటల పాటు సాగినట్లుగా తెలుస్తోంది ఈ కేబినెట్. ఈ కేబినెట్ కి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర ఫోన్ ద్వారా అందిస్తారు. నరేంద్ర,
శశిరేఖ, ఆంధ్రప్రదేశ్లోని వెలగపూడి సచివాలయంలో CM Chandrababu Naidu అధ్యక్షతన ఈ రోజు ఏపీ కేబినెట్ సమావేశం ఉదయం 11 గంటల సమయంలో ప్రారంభమైంది. 3 గంటలకు పైగా కొనసాగినటువంటి కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలను కూడా ఈ రోజు ఏపీ కేబినెట్ తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి మనం ఒకసారి గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే దీనికి సంబంధించినటువంటి పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చే దాని మీద కూడా ఈ రోజు కేబినెట్ లో డిస్కషన్ జరగడం, దానికి మొత్తంగా ఒక 10 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చేందుకు కూడా కేబినెట్ కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఫ్యామిలీ కార్డ్స్ కానీ, దాంతోపాటు ఫ్యామిలీకి సంబంధించినటువంటి గతంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలని వాళ్ళకి తెలియజేసే విధంగా ఎలా చేయాలి ఏంటనే దాని మీద కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది. దానికి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో కూడా కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా యూనివర్సల్ హెల్త్ పాలసీకి సంబంధించి కూడా ఈ రోజు ఏపీ కేబినెట్ లో పూర్తిగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని మీద మరి కాసేపట్లో ఏదైతే మినిస్టర్ పార్థసారథి కూడా మీడియాకి వివరించేటువంటి అవకాశం ఉంది. దాంతో పాటు ఎన్టీఆర్ వైద్య సేవల పథకం కింద ఈ పాలసీని తీసుకురావాలంటే ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యాన్ని కూడా అందించే విధంగా కూడా ఈ పాలసీ అందుబాటులోకి రాబోతూ ఉంది. మరొక పక్క ఆంధ్రప్రదేశ్ లోని తాజా రాజకీయ పరిస్థితుల మీద కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించారు. అదేవిధంగా పలు పరిశ్రమలకు సంబంధించినటువంటి భూ కేటాయింపులపై కూడా ప్రధానంగా కేబినెట్ లో చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాటికి సంబంధించి కూడా మరి కాసేపట్లో పూర్తి స్థాయిలో కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైతే urban design and architecture guidelines కోసం నోటిఫికేషన్ సంబంధించి కూడా ఈరోజు ప్రధానంగా చర్చించడం, దాంతోపాటు ఏదైతే ఈ సిఆర్డీకి సంబంధించి పూర్తి స్థాయిలో అభివృద్ధి పరంగా పనులకు సంబంధించి కూడా వేగంగా ముందుకు వెళ్లాలంటే అవసరమైనటువంటి ఉద్యోగుల కొరత కూడా ఉంది. ఆ ఉద్యోగులు కూడా ఇతర శాఖల నుంచి డిప్యుటేషన్ మీద సిఆర్డీఏలకు తీసుకోవాలనే దాని మీద కూడా ఈరోజు కేబినెట్ లో చర్చించడం, ముఖ్యంగా రాజధానికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, రాజధానిలో ప్రస్తుతం పనులు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా రాజధానిలో సిఆర్డీఏ భవనం కానీ ఇతర భవనాలను కూడా ఎప్పటి నుంచి అందుబాటులో తీసుకురాగలుగుతారు, అదేవిధంగా ఉద్యోగులకు ఇచ్చేటువంటి క్వార్టర్స్ విషయంలో కానీ ఎలాంటి పురోగతి ఏంటనే దాని మీద కూడా chandrababu నాయుడికి అధికారులు వివరించడం జరిగింది. దాంతోపాటు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటించి పనులన్నీ కూడా వేగంగా ఎత్తడి చూడాలంటూ, మరొక పక్క అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా పనిచేయాలి. పూర్తి స్థాయిలో ప్రజలకు మనం అందిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఇటు ప్రజలకు తెలియచేయాలంటూ కూడా chandrababu నాయుడు ఇటు అధికారులని దృష్టికి తీసుకురావడం, దాంతోపాటు సీఎంకు నీరిచ్చినటువంటి విధానం మీద కూడా ప్రధానంగా ఈ రోజు కేబినెట్ లో మంత్రులంతా కూడా chandrababu నాయుడిని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి రాయలసీమకు సంబంధించిన డెవలప్మెంట్ మీద chandrababu నాయుడిని పూర్తిగా కూడా పొగడ్తలతో ముంచినటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు శశిరేఖ.
నరేంద్ర, దాదాపుగా ఈ cabinet 6 గంటల సేపు జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా ఈ భేటీలో ఏ అంశాల గురించి చర్చించారు?
ముఖ్యంగా ఏదైతే ఈ హెల్త్ కు సంబంధించి పూర్తిగా ఒక కుటుంబం ఏదైనా సరే పూర్తి స్థాయిలో సెటిల్ అవుతున్నటువంటి సమయంలో హెల్త్ పరంగా ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తే వాళ్ళు పెట్టేటువంటి ఖర్చుల నుంచి కోలుకోవడానికి కూడా కుటుంబం చాలా ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొనేటువంటి వాతావరణం ప్రస్తుతం ఉంది. అలాంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని హెల్త్ పాలసీని తీసుకువచ్చి ఫ్యామిలీకి పూర్తి స్థాయిలో 25 లక్షల రూపాయల వరకు కూడా వైద్యానికి సంబంధించి ప్రభుత్వ సహాయ సహకారాలు అందించే విధంగా ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా సహాయ సహకారాలు అందిస్తే ఎలా ఉంటుందనే దాని మీద ఇటు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ప్రధానంగా దాని మీద, దాంతో పాటు ఒక పక్క గుంటూరు జిల్లాలో తులకపాలెం ఇష్యూ మీద కూడా ఈరోజు కేబినెట్ లో చర్చకు వచ్చింది. దానికి సంబంధించి అసలు సర్వే గైడ్ లైన్స్ లో ఎందుకు లేరు, అసలు ఇన్ని మరణాలు సంభవించిన దాకా అధికార యంత్రాంగం ఏం చేస్తుందనే దాని మీద కూడా chandrababu నాయుడు అధికారులను ప్రశ్నించినట్టు తెలుస్తుంది. దాంతో పాటు పలు పరిశ్రమకు సంబంధించి మొన్న chandrababu నాయుడు అటు సింగపూర్ పర్యటనకి వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ కొన్ని కంపెనీలు ఎప్పుడైతే ఆహ్వానించారో వాళ్ళ నుంచి కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులకు సంబంధించి అధికారులు కూడా వేగంగా పనిచేయాలి, ముఖ్యంగా అనుమతులు కూడా వేగంగా అందించే విధంగా ముందుకు రావాలంటూ కూడా అధికారులకు ఈ రోజు కేబినెట్ లో chandrababu నాయుడు దిశానిర్దేశం చేయడం జరిగింది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ లో పెద్ద ఎత్తున ఉద్యోగ కల్పన చేసే విధంగా నిరుద్యోగులకి ఒక రకంగా చెప్పాలంటే ఈ కేబినెట్ లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారని చెప్పొచ్చు Sasirekha.
Okay, right, thanks for the updates Narendra.